కింద కూర్చోమనకూడదా భూలక్ష్మి? శాసన మండలి ఎన్నికల్లో రెండవసారి శాసన మండలి సభ్యుడిగా అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు, పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర పార్టీ పెద్దలు, జిల్లా మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సహకారంతో రెండోసారి శాసన మండలికి ఎంపిక కాబడ్డాను. శాసన మండలికి ఎంపిక చేయబడిన తెలుగుదేశం పార్టీ తరపున 3 స్థానాలు, 2 బలహీన వర్గాలకు బీసీలకు, దళితుల నుంచి జస్టిస్ పున్నయ్య గారి మనవరాలు, మాజీ స్పీకర్ మంత్రివర్యులు ప్రతిభా భారతి గారి కుమార్తె గ్రీష్మ గారిని ఎంపిక చేయడం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో 3 స్థానాలు కూడా ఎస్సీలకు, బీసీలకు కేటాయించిన సందర్భంగా ప్రత్యేకంగా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి బలహీన వర్గాల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి నందమూరి తారక రామారావు గారైనా, నారా చంద్రబాబు నాయుడు గారైనా, ఈనాటి మా యువనేత నారా లోకేష్ బాబు గారైనా ఈ రాష్ట్రంలో ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేశారంటే అది Telugu Desam party. SC corporation, finance corporation ఏర్పాటు చేసింది ఎవరు హయాంలో అంటే తెలుగుదేశం పార్టీ. ఎస్సీలకు డిపార్ట్మెంటు పరంగా ప్రమోషన్లలో రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ ఏదంటే అది తెలుగుదేశం పార్టీ.
పార్లమెంటు స్పీకర్గా, అసెంబ్లీ స్పీకర్గా దళితులకి అవకాశం కల్పించిన పార్టీ మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మాత్యులుగా అవకాశం కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు బలహీన వర్గాలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. బలహీన వర్గాలకి అన్ని స్థాయిల్లో, మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ప్రోత్సహించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు రిజర్వేషన్లు పెంచి బీసీలకు 34% రిజర్వేషన్లు ఉంటే 24% తగ్గించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మైనారిటీ కమిషన్ వచ్చినా, హజ్ హౌస్ వచ్చినా, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ వచ్చినా, మైనారిటీలకు ఎప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉన్న ప్రత్యేకంగా పథకాలు తీసుకొచ్చి వారి అభివృద్ధికి తోడ్పాటును అందించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల అభివృద్ధికి సంక్షేమ పథకాలు కానీ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా తోడ్పాటును అందించిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాజిక వర్గాలు వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, సంక్షేమ పథకాల్లో వారు పడుతున్నటువంటి ఇబ్బందులు, ఆ ప్రాంత అభివృద్ధి విషయంలో వారికి జరిగిన అన్యాయం, పదే పదే పథకాల గురించి మాట్లాడుతున్నటువంటి ఈనాటి ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మేము ఒక్కటే అడుగుతున్నాం, 2019 నుంచి 24 దాకా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకి ఒక్క పథకమైనా బీసీ కార్పొరేషన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఎస్టీ కార్పొరేషన్ కానీ, మైనారిటీ కార్పొరేషన్ కానీ ఏ పథకమైనా అమలు చేశారా? ఒక్క రూపాయి నిధులు ఈ వర్గాలకి కార్పొరేషన్లకు కేటాయించారా? పదే పదే 9 నెలలు పూర్తయింది అధికారంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం.
ఒక విష ప్రచారాన్ని మొదలుపెట్టారు తెలుగుదేశం పార్టీ మీద, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద. మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చామో దాన్ని చిత్తశుద్ధితో అమలు చేస్తాం. సర్వనాశనం చేసి ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి పరంగా అధోగతి పాలు చేసి విభజన నాటి కంటే ఇంకా ఎక్కువ రాష్ట్రానికి నష్టం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడే అర్హత లేదు అని చెప్పి తెలియజేస్తున్నా. ఫీజు రియంబర్స్మెంట్ మీద యువత పోరని పెట్టారు, సిగ్గుందా మీకని అడుగుతున్నా. మొత్తం బాకీలు పెట్టిపోయి ఒకరోజు ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడతారు, ఒకరోజు ఫీజు గురించి మాట్లాడతారు, మరొక రోజు మేము అమ్మఒడి ఇచ్చాం, తల్లికి వందనం ఇవ్వలేదని మాట్లాడుతున్నారు. మీకంటే డబల్ ఇంట్లో బిడ్డలు ఇద్దరున్నా ముగ్గురున్నా ఇచ్చే బాధ్యత నాది అని నారా లోకేష్ బాబు గారు ప్రకటించారు. ఈ ప్రభుత్వానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, వీటన్నిటిని చక్కదిద్దుకొని ఏదైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా ప్రభుత్వం అమలు చేస్తుంది. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి గారు. కించపరిచి అతి తక్కువ చేసి హేళనగా మాట్లాడారు. మీకు ఇంకా బుద్ధి రాల. వ్యక్తిగత దూషణలు, కుటుంబాల గురించి మాట్లాడడం, వారిని బజార్న పెట్టడం, అవహేళన చేయడం, సోషల్ మీడియా ద్వారా ఓ విష ప్రచారాన్ని నడిపించడం. ఇప్పటికైనా అబద్ధపు ప్రచారాలు, బూటకపు ప్రకటనలు, సోషల్ మీడియా ద్వారా విష ప్రచారాన్ని మానుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కోరుతున్నా. ప్రభుత్వంలో ఏదైనా లోపాలుంటే ప్రతిపక్ష పార్టీగా చెప్పొచ్చు, కానీ ప్రతిరోజు అనునిత్యం సోషల్ మీడియాలో విష ప్రచారం చేయడం, వాటి మీద ఏదైనా కంప్లైంట్ల మీద పోలీసులు హెచ్చరించిన దాన్ని ఓ గలబా చేయడం. అందుకే తెలియజేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 ఎన్నికలకు ముందు ఏ విధంగా కులాలని, మతాలని, వర్గాలని రెచ్చగొట్టి పబ్బం గడుపుకున్నారో మళ్ళీ అదే పందాలో ప్రజల ముందుకు వస్తున్నారు. ఈరోజు కూటమి పార్టీ నాయకుల్ని, ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను ఒకటే కోరుతున్నా, అత్యంత అప్రమత్తంగా ఉండాలి. వైఎస్ఆర్ పార్టీ చేసే విష ప్రచారాన్ని జాగ్రత్తగా పరిశీలించి తిప్పికొట్టాలని చెప్పి మీడియా ద్వారా అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నెల్లూరు ఉమ్మడి జిల్లాలో ఏ బాధ్యతల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ నన్ను హక్కున చేర్చుకొని ఒక కుటుంబ సభ్యుడిలా ఆదరించారు, ప్రోత్సహించారు. అందరూ ఏ బాధ్యతలున్నా సహకరించి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం అయ్యేందుకు నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లాలో మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, పార్టీ నాయకులందరితో, వివిధ బాధ్యతల్లో ఉన్నటువంటి చైర్మన్లు అందరితో కలిసి జిల్లా అభివృద్ధికి నా వంతు సహకరిస్తూ పార్టీ పటిష్టతకు అందరితో కలిసి పనిచేస్తానని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మీడియా సోదరులు ఇన్ని సంవత్సరాలుగా నా వెన్నంటి ఉండి నన్ను ప్రోత్సహిస్తూ ఏదైనా పొరపాట్లు లోపాలుంటే తెలియజేస్తూ పార్టీ ఏ బాధ్యతలున్నా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీకి మహిళలు కీలకంగా ఉంటారు. అలాంటిది ప్రభుత్వం వచ్చి 9 నెలలు అయింది. ఇప్పటి వరకు మన జిల్లా నుంచి ఒక మహిళా నాయకురాలకు కానీ మహిళా కార్యకర్త కానీ గుర్తింపు రాలేదని చెప్పి కొంతమంది అసంతృప్తిలో ఉన్నారు సార్. దాని మీద మీరు ఏమంటారు?
ఇంకా చాలామందికి అవకాశాలు ఇవ్వాలా. ఎన్నికల కోడ్ వల్ల కొన్ని పదవుల పంపకాలు, నామినేటెడ్ పదవుల విషయంలో కొంత జాప్యం జరిగింది. తప్పకుండా అందరికి కూడా అవకాశాలు ఇస్తాం.
అంటే ఇదే నామినేట్ ఇష్యూ మీద నిన్న చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఎమ్మెల్యేలు ఇంకా ఇవ్వలేదు, లిస్ట్ ఇవ్వకపోవడం వల్ల లేట్ అవుతుందని చెప్తా ఉన్నారు. అది నిజమేనంటారా?
అంటే కొన్ని పార్టీ 50% బలహీన వర్గాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరారు. దాంతో కొన్ని ప్రాంతాల వారీగా కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా చక్కదిద్దుతున్నారు. త్వరలోనే దశల వారీగా అన్ని జిల్లా స్థాయి కోఆపరేటివ్ బ్యాంకులు కానీ, డిసిఎంఎస్, లైబ్రరీ, అదేవిధంగా వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి పదవులన్నీ కూడా పూర్తి చేస్తారు.
సార్, పార్టీ కార్యాలయంలో ప్రధానంగా ఎవరు అందుబాటులో ఉండడం లేదు. ఎమ్మెల్యేలు వాళ్ళకి వాటి వాళ్ళ కార్యాలయాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడికి వచ్చినప్పటికీ ఎవరు అందుబాటులో లేదనేది కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి సార్. ఈ 9 నెలలు.
అంటే జిల్లాలో పూర్తి స్థాయిలో అన్ని నియోజకవర్గాలు గెలిచాం. అందరూ ఎమ్మెల్యేలు కూడా ఎక్కడికక్కడ స్థానికంగా వారి వారి కార్యాలయాలు ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా ఉన్నటువంటి ఇది. జిల్లా పార్టీ కార్యాలయాన్ని కూడా అందరితో మాట్లాడి సమన్వయ కమిటీలో ఇక్కడ అది వారమా 15 రోజులకు ఒకసారి ఒక గ్రీవెన్స్ ఏర్పాటు చేయాలనేటువంటిది ముఖ్యమంత్రి గారి స్థాయిలో కూడా ఒక ఆలోచన చేస్తున్నారు.
ఉగాది తర్వాత పార్టీ కార్యాలయాల సందర్శనకు కూడా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఒక ప్రోగ్రాం తీసుకోబోతున్నాం. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు ఏడే ఉన్నారు. మా కార్యదర్శి అయితే ఉదయం నుంచి ఏడే ఉంటాడు. ఉదయం సాయంత్రం ఆయనకి ఏం పని కూడా లేదు. ఆయన పొరపాటున ఇంట్లో ఉన్నా కూడా అడుగుతారు, ఏం పని లేదు ఏడున్నావు ఇంట్లో నువ్వు అని. అందువల్ల ఆయన వచ్చి ఆయనకేం వ్యాపారాలు లేవు, ఏమీ ఇది లేదు. పొద్దులొస్తాం ఉదయం సాయంత్రం వచ్చి కార్యాలయంలో ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. అంటే ఎవరు ఉండట్లేదు అన్నావు నువ్వు. ప్రధాన కార్యదర్శి ఎవరున్నా, నేను అధ్యక్షుడిగా ఉన్నా ఇంకొకరున్నా ప్రధాన కార్యదర్శి కార్యాలయంలో అందుబాటులో ఉంటాడు. అటువంటి సమస్యలు ఏం లేవు.
సార్, పిఠాపురంలో జనసేన వల్లే పార్టీ గెలిచింది, ఎవరు సహకరించలేదని నాగబాబు అన్నారు కదా, దాని మీద మీ కామెంట్ ఏంటి?
అక్కడ ప్రజలు వాళ్ళదని చెప్పాడు కదా.
ఏంది
పిఠాపురంలో జనసేన వల్లనే పార్టీ గెలిచింది, ఎవరు సహకారం లేదు, మేమే గెలిచామని చెప్తున్నారు నాగబాబు, దాని మీద మీ కామెంట్ ఏంటి?
ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు.
ఆయన అంటే ఏం చెప్పినట్లేదు.
వీడియో మీడియా వచ్చింది, వీడియో
ప్రజలందరూ సహకారం చెప్పాడు.
నీకు ఆయన పవన్ కళ్యాణ్ గారి గెలుపు ఆయన గెలవడు అని ఎవరంటారు? అందులో పిఠాపురం లాంటి స్థానాల్లో అక్కడ ఏ సందర్భంలో ఆయన ఏది దృష్టిలో పెట్టుకొని అన్నారా కానీ పవన్ కళ్యాణ్ గారి గెలుపు ఎప్పుడో డిసైడ్ అయిపోయింది. కూటమి అటు భారతీయ జనతా పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ పార్టీల పరంగా ఎటువంటి సమస్యలు లేవు. అక్కడ అందరూ కలిసి పనిచేశారు, ఘన విజయం సాధించాం. అది పిఠాపురమా ఏ నియోజకవర్గమైనా మూడు పార్టీలు కలిసి ఒకరికొకరు సహకరించుకున్నాం, అందరూ సమిష్టిగా విజయం సాధించాం.
మరి ఇంకొకటి, వివేక హత్య నేటికి 6 ఏళ్ళు అవుతుంది. సాక్షులు వ్యక్తులు హత్యకు గురవుతా ఉన్నారు. దీని మీద ఎలాంటి కూటమి ప్రభుత్వం?
పోదాం, ఇవన్నీ సపరేట్గా మాట్లాడుకుందాం. ఈరోజు ధన్యవాదాల కార్యక్రమం.
మీడియా వచ్చింది.
జనాలందరూ వెయిట్ చేస్తున్నారు కదా చాలా మంది కింద.